రీసెంట్‌గా నేను ఒక ఇన్సిడెంట్ విన్నాను సార్.
చెప్పు.
ఆహ్, ఒక లేడీకి ఆహ్, కొంచెం దూరం నడవగానే ఆయాసం అలా ఒక ఆ కంప్లెయింట్‌తో డాక్టర్ దగ్గరికెళ్ళింది. అక్కడ టూ డీ ఎకో అండ్ హార్ట్‌కి సంబంధించిన టెస్ట్‌లన్నీ చేశారు. చేశాక ఏంటంటే ఆల్రెడీ తనకి టూ టైమ్స్ స్ట్రోక్ వచ్చిందంట. బట్ తనకి తెలీదు.
దీనికి ముందు అంటున్నారా? అచ్చచ్చ! ఓకే. ఓకే. డాక్టర్ చెప్తే తెలిసింది.
అంటే ఆ! డాక్టర్ చెప్తే గాని తనకి తెలీదు. అంటే అలా తెలియకుండా ఎలా సార్ ఐడెంటిఫై చేయడం కానీ?
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన విధంగానే ఆ, ఇందాక నేను చెప్పిన విధంగానే లక్షణాన్ని తోసిపుచ్చడం అన్నా అవ్వచ్చు.
అదే సార్ మీరు చెప్పారు. హ్మ్. అదే. ఓకే.
లక్షణం ఉండి కూడా అది గుండెది కాదు అనుకొని తోసిపుచ్చేయటం వల్ల అది ఓవర్‌లుక్ అయి అయి ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
లేదా లక్షణమే లేకపోవచ్చు. అది అరుదైన విషయం.
హుహు.
మెజారిటీ టైమ్స్ లక్షణం ఉంటుంది, గుర్తించకపోవటం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకోటి సర్వైవ్ అయిపోతారు. కొంత చాలామంది ఏమవుతది అంటే, చాలామంది అంటే నా ఉద్దేశంలో ఒక వందలో ఇరవై నుంచి ముప్పై మందికి స్పాంటేనియస్‌గా సర్దుకుపోతుంది గుండెపోటు.
ఓకే. హ్మ్. ఓకే.
సో, గుండెపోటు వస్తుంది, బాధపడతారు. ఆ బాధని ఆహ్, దిగమింగుకుంటారు. తర్వాత మంచిగా అయిపోతారు.
హ్మ్.
దాన్ని మ మర్చిపోతారు కూడా.
హ్మ్.
ఎందుకంటే ఏళ్ళు గడిచిపోతాయి. ఒక ఈసీజీ గానీ, డాక్టర్‌ని సంప్రదించడం గానీ చేయకపోవటం వల్ల వాళ్ళకి వర్కప్పే అవ్వదు.
ఓకే.
సో, ఏదో ఎప్పుడో హెల్త్ చెకప్ చేసినప్పుడు ఇదేంటి మీకు ముందే పోటు వచ్చిందని, నాకెప్పుడు వచ్చిందని అంటారు.
ఓకే. అవును సార్.
మనం చక్కగా గట్టిగా అడిగినప్పుడు అప్పుడు చెప్తారు. ఒకప్పుడు నాకు ఒక పదేళ్ల ముందు, ఐదేళ్ల ముందు ఈ విధంగా జరిగిందండి.
హ్మ్.
నేను అప్పుడు నాకు అర్థం కాలేదు ఏంటి అని కొంచెంసేపు కష్టపడ్డాను. ఆ తర్వాత సర్దుకుపోయింది. తర్వాత ఎవరికి చూపించుకోలేదని. సో, ఈ విధంగా మీకు అటాక్ సైలెంటే అవ్వనక్కర్లే.
ఓకే. హ్మ్.
సైలెంట్ కాకుండా బాధ పెట్టి కూడా ఆ బాధ ఓవర్‌లుక్ అయి ఉండొచ్చు.
హుహు. ఈ హెల్త్ చెకప్స్ అనేవి ఆహ్, ఎన్ని ఇయర్స్‌కి ఒకసారి అలా చేయించుకోవాలి సార్?
వాస్తవానికి హెల్త్ చెక్ అనేది మన దగ్గర డెఫినిషన్ కొంచెం డి డిఫరెంట్‌గా ఉంది. ఎందుకు అంటే ఎందుకంటే బ్లడ్స్‌ని హెల్త్ చెక్ అంటూ ఉంటారు తెలియక.
డిఫరె ఆ! Yes sir. ఓకే.
ఈ బ్లడ్ టెస్ట్‌లు హెల్త్ చెక్ కింద రావు.
Oh! Okay.
Health check అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక షెడ్యూల్డ్ సర్వేలెన్స్ ఉంటది.
హ్మ్. ఓకే.
సర్వేలెన్స్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ విమెన్ తీసుకున్నట్టయితే నలభై ఏళ్ళు దాటిన యువతి ఆహ్, గైనకాలజిస్ట్‌ని కలవటం హెల్త్ చెక్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ గైనకాలజిస్ట్ వాళ్ళకి ప్యాప్ స్మియర్ చేయటం హెల్త్ చెక్.
ఓకే.
దానికి ఒక షెడ్యూల్ ఉంటుంది. ఫస్ట్ టైం చేశాక దాన్ని బట్టి మళ్ళీ ఐదేళ్ళకు ఒకసారి కొంతమందికి ఎవ్రీ ఇయర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సిమిలర్‌గా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ విమెన్‌లో.
ఓకే. హ్మ్.
So, breast self breast examination ఉంటుంది. అంటే సెల్ఫ్ ఎవరికి వాళ్ళు వాళ్ళ బ్రెస్ట్‌ని ఎగ్జామిన్ చేసుకోవటం ఒక ఏజ్ దాటాక అది అప్పుడప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ నుంచే మొదలుపెట్టొచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో, అందులో అనుమానం కలిగినప్పుడు టైంకి గైనకాలజిస్ట్‌ని కలవటం లేదా మ్యామోగ్రఫీ బ్రెస్ట్ ఆహ్, స్పెషలిస్టులు, ప్రత్యేకంగా బ్రెస్ట్ స్పెషలిస్టులు కూడా ఉన్నారు ఇప్పుడు.
ఓకే. అవును. అవును సార్.
సో, ఈ అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేసి, మ్యామోగ్రఫీ అని చేసి బ్రెస్ట్ క్యాన్సర్ని పిక పికప్ చేస్తారు. సో ఇది ఒక kind of health check.
Okay. Okay.
అలా మగవాళ్ళల్లో నలభై ఏళ్ళు దాటిన వాళ్ళల్లో మోస్ట్ కామన్గా కోలాన్ క్యాన్సర్ చూడటం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కొలనోస్కోపీ చేయటం అనేది ఒక హెల్త్ చెక్.
హ్మ్. ఓహ్! ఓకే.
సో ఇవన్నీ క్యాన్సర్ స్క్రీనింగ్ సిట్యుయేషన్స్.
ఓకే.
సిమిలర్గా గుండె స్క్రీనింగ్ కూడా ఉంటుంది. దీనికి గుండె స్క్రీనింగ్ సొంతగా చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఇంట్లో గనక ఎవరికైనా ఫ్యామిలీలో గుండెపోట్లు ఉండటం జరిగి ఉంటే ఎక్కువ మందికి మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, బా బాబాయిలు, పిన్నుల్లో ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో మీరు చూసినట్టయితే వీళ్ళందరూ ఇరవై ఏళ్ళ సంవత్సరం వయసు దాటగానే గుండె డాక్టర్ని సంప్రదించటం ముఖ్యమైన పని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హెరిడిటరీ ఇంకా. హ్మ్. హ్మ్. ఓహ్!
పరీక్షలు కాదు, గుండె డాక్టర్ని సంప్రదించి ఈ ప్రశ్నని ఆ డాక్టర్కి వేయటం చేయాలి.
హుహు. ఓకే.
ఈ పరిస్థితుల్ని వాళ్ళకి చెప్పినట్టయితే సరైన టెస్టులు చేయటం జరుగుతుంది. లేకపోతే ఏమవుతుంది అనుకో, వీళ్ళే హెల్త్ చెక్ అని చేసుకోవటం, అప్రాప్రియేట్ టెస్టింగ్, అసలైన టెస్ట్ అవ్వకపోవటం వల్ల మీరు సెక్యూర్గా ఫాల్స్ సెక్యూరిటీ ఉంటుంది, అన్నీ చేసుకున్న అన్నీ బాగున్నాయని అసలైన అసలైన టెస్ట్ చేసుకోకపోవడం జరుగుతుంది.
హ్మ్. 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 Okay. Okay. Yes sir. ఆహ్, మోస్ట్‌లీ హెల్త్ చెకప్ అంటే blood samples, blood test, haemoglobin అవే కన్సిడర్ చేసుకుంటాము. ఇవన్నీ సెకండరీగా థింక్ చేస్తారు కదా సార్.
కరెక్ట్, వాస్తవం వాస్తవం. సో ఆ విధంగా హెల్త్ చెక్స్ అనేవి కూడా కొంచెం అపోహలో హెల్త్ చెక్ చేసుకోవటం స్వ సొంతగా డాక్టర్ అడ్వైజ్ లేకుండా చేసుకోవటం వల్ల కొన్నిసార్లు ఫాల్స్ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కూడా వస్తుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
యూస్ఫుల్ కూడా ఉంటుంది, బట్ ఈల్డ్ తక్కువ.
హ్మ్.
ఈల్డ్ అంటే ఒక పదివేల మందికి బ్లడ్ టెస్టులు చేస్తే ఆ బ్లడ్లో తేలేది ఒక వంద మందికి ఉంటుంది.
హ్మ్. ఓకే.
దానికంటే కూడా డాక్టర్ని సంప్రదించి ప్రశ్నలు వేసి డాక్టర్ ఇంట్రాగేట్ చేసి, కరెక్ట్గా చెప్పాలంటే ఎగ్జామిన్ చేసి, స్టెథోస్కోప్ పెట్టి ఎగ్జామిన్ చేసి కరెక్ట్ డైరెక్షన్లో టెస్ట్లు అడ్వైజ్ చేస్తే కనుక ఈల్డ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళల్లో వందలో యాభై మందికి గురి తగులుతుంది.
ఓకే. ఓహ్! ఓకే.
హెల్త్ చెక్ డాక్టర్ని సంప్రదించుకున్న సంప్రదించకుండా చేస్తే మీరు గాల్లో బాణం వేసినట్టు.
ఓకే. అలాంటప్పుడు ఆహ్, మనం ఎలాం ఏ డిపార్ట్‌మెంట్ ఆఫ్ డాక్టర్స్‌ని కలవాలి సార్? హెల్త్ చెకప్ గురించి?
మంచి ప్రశ్న అండి. జనరల్గా అయితే జనరల్ ఫిజిషియన్ కలవాలి, ఎందుకంటే ఏది కలవాలో మీకు తెలియదు కాబట్టి.
ఓకే. ఆ! తెలీదు గదా సార్.
సో జనరల్ ప్రాక్టీషనర్ని కలిసినట్టయితే ఫ్యామిలీ ప్రాక్టీషనర్ కానీ జనరల్ ప్రాక్టీషనర్, ఆ జనరల్ ప్రాక్టీషనర్ మిమ్మల్ని కరెక్ట్ డైరెక్షన్లోకి పంపిస్తారు.
హ్మ్. ఓకే.
ఒకటి.
హ్మ్.
రెండు, మీకున్న అనుమానం బట్టి సపోజ్ ఈ పేషెంట్కి పేషెంట్ కాకపోవచ్చు, హెల్తీ పర్సనే అవ్వచ్చు, కానీ అతని హెల్తీయా కాదా తెలుసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మెయిన్ అనుమానం గుండె మీద అయినప్పుడు గుండె డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే.
అలా కాకుండా ఓవరాల్గా ఏముందో నేను చూసుకోవాలి అనుకున్నప్పుడు ఫిజిషియన్ని సంప్రదించాలి.
ఓకే.
సో ఏది అర్థం కాకపోతే ఎవరిని సంప్రదించినా పర్లే, ఒక డాక్టర్ని అయితే సంప్రదించాలి.
Okay. First of all general physician must and should.
General physician అంటే ఎవరిని సంప్రదించాలో తెలియని Dilemma ఉంటే ఎవరైనా ఎక్స్పర్ట్ని, any expert doesn't matter,
హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్.
ఓకే.
ఎనీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రశ్న వేస్తే ఆయన కరెక్ట్ డైరెక్షన్లో పంపిస్తారు.
ఓకే. ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేయించుకోవచ్చు sir? Yearly once or three years?
అది డిపెండ్స్ అపాన్, ఇందాక నేను చెప్పినట్టు కొన్నిటికేమో సర్వలెన్స్ నామ్స్ ఉంటాయి.
ఓకే.
అది డాక్టర్ని సంప్రదించాక డాక్టర్ డిసైడ్ చేయాలి ఎప్పుడు అని.
డాక్టర్ డిసైడ్ చేస్తారు.
కొంతమందికి సంవత్సరానికి ఒకసారి చూడాల్సి వస్తుంది, కొంతమందికి ఆరు నెలలకు ఒకసారి చూడాల్సి వస్తుంది, కొంతమందికి మూడు నెలలకు ఒకసారి చూడాల్సి వస్తుంది.
ఓ
హెల్త్ నార్మల్ హెల్తీ పర్సన్ అయితే జనరల్గా యాన్యువల్ రివ్యూ చేసుకుంటే సరిపోద్ది. సంవత్సరానికి ఒకసారి పరీక్షలు కాదు కానీ డాక్టర్ని సంప్రదించి ఏ పరీక్షలు చేయాలో అని కనుక్కొని చేసుకుంటే మచ్ మోర్ బెటర్గా ఉంటుంది.